మొత్తం కవర్ చేసుకుని కూడా అతను అక్కడ తిరగడం ఇవన్నీ కూడా.
విద్యార్థుల ఉద్యమాలతోనే తెలంగాణ రాష్ట్రం సాకారమైందని, యూనివర్సిటీలే ఉద్యమ కేంద్రాలుగా మారి తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడినట్టుగానే నేడు బీసీ రిజర్వేషన్ల సాధన కోసం యూనివర్సిటీలు ఉద్యమ కేంద్రాలుగా చేసుకుని రిజర్వేషన్ వ్యతిరేకుల వెన్నులో వణుకు పుట్టేలా బీసీ విద్యార్థి లోకం ఐక్యంగా ఉద్యమించాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, BCJAC working chairman JajulaSrinivasGoud అన్నారు. నేడు ఉస్మానియా యూనివర్సిటీ బీసీ విద్యార్థి జేఏసీ ఆధ్వర్యంలో ఆర్ట్స్ కళాశాల వద్ద చేపట్టనున్న బీసీల ధర్మ పోరాట దీక్షా వాల్ పోస్టర్ను అఖిలపక్ష బీసీ విద్యార్థి సంఘాల నేతలతో కలిసి JajulaSrinivasGoud ఆవిష్కరించారు. ఈ సమావేశంలో OU నేతలు మాలిగ లింగస్వామి, నిజ్జన రమేష్ ముదిరాజ్, దేశగోని సాంబశివగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
విజయవంతం చేద్దాం ధర్మ దీక్షను.
బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగంలో 42% రిజర్వేషన్లు కల్పించాలనే ప్రధాన డిమాండ్ తోటి రేపు 31వ తేదీన OU ArtsCollege ముందు OU BCJAC ఆధ్వర్యంలో ధర్మ పోరాట దీక్షను చేపట్టడం జరుగుతుంది. అందుకు ఆ దీక్షకు మద్దతు తెలపాలని చెప్పి OU బీసీ జేఏసీకి సంబంధించినటువంటి అందరు నాయకులు ఇలా అందరు నాయకులతోటి ఆ దీక్షను విజయవంతం చేయాలని చెప్పి ఇలా పోస్టర్ను ఆవిష్కరించడం జరిగింది. రేపు జరిగేటువంటి ధర్మ పోరాట దీక్షకు తెలంగాణలోని 2.5 కోట్ల మంది బీసీ సమాజం తరపున, బీసీ సంక్షేమ సంఘం నుండి మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. ఈరోజు రేపు చేసేటువంటి దీక్ష విజయవంతం కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా 100కి 100% రేపు Hyderabad లో ఓయూలో పోరాటాలకు, ఉద్యమాలకు పుట్టినిల్లైనటువంటి ArtsCollege ఎదురుగా బీసీ విద్యార్థులు, బీసీ బిడ్డలు ధర్మ పోరాట దీక్ష.